నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో మనము ఇవాళ ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మనకు న్యూ ఇయర్ రాబోతుంది మనకి. అంటే ఆంగ్ల సంవత్సరం అంటాం మనం, అంటే మన జరుపుకునేదేమో ఉగాది నుంచి మనం చూసుకుంటాం. బట్ ఇది వెస్ట్రన్ కల్చర్లో నుంచే మనకు వచ్చింది కాబట్టి ఫస్ట్ జనవరి నుంచి కొన్ని ప్రతి ఒక్క రాశి వారికి ఇప్పుడు ఏంటంటే గృహయోగం కలగాలి. గురుగారు రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే కానీ మేము ఇల్లు కట్టుకోవాలి. లేదంటే కొంతమందికి ఏమవుతుందంటే, అంటే రాశిపరంగా మనం చెప్పుకుంటూ వద్దాం, కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే కొంతమంది ఏమవుతుంది, స్లాబ్ వేస్తున్నారు, ఆగిపోతుంది. కొంతమంది ఏమవుతుంది, స్లాబ్ కంప్లీట్ అయిపోతుంది, గోడలు లేపుతారు, అక్కడ ఏదో ఆటంకం వచ్చి ఆగిపోతుంది. లేదు అనుకుంటేనే కొంతమంది దగ్గర భూమి ఉంటుంది, కానీ ఏ రకమైన ఇల్లును మనం స్టార్ట్ చేద్దాం అనుకున్నా సరే కానీ అన్నెసెసరీ ఇంట్లో ఎవరికో ఒకరికి హెల్త్ ఇష్యూస్ రావటం, దాని ద్వారా హాస్పిటలైజేషన్కి ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోవటం, ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారం చేసుకోవాలి ఏ ఏ రాశి వారు, అలాగే మనకి పర్టికులర్ ఏంటంటే మనం ఒక ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు ఒకవేళ జన్మజాతకం ఉంది అంటే ఇప్పుడు ఈ జనరల్ రెమెడీస్ రాశి ప్రకారంగా, బట్ ఇంకా మనకు ఎఫెక్టివ్గా ఉండాలి గురుగారు అనుకున్నప్పుడు ఏంటంటే జన్మజాతకాన్ని ఒకసారి అనలైజ్ చేయించుకున్నట్టయితే ఇప్పుడు నడుస్తున్న దశ అంతర్దశకి మనం ఇంకా పవర్ఫుల్ రెమెడీస్ చేసుకొని మనం అతి శీఘ్రంగా గృహప్రాప్తి పొందొచ్చు, లేదా ఉద్యోగంలో డెవలప్మెంట్ కోరుకోవచ్చు, మన అలాగే వ్యాపారంలో కావచ్చు, అన్నిట్లో. కానీ ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే ఓన్లీ చాలామంది నాకు మనకి ఆఫీస్కి కానీ ఫోన్ చేసి చెప్పటం, లేదా మమ్మ మనల్ని అడగటంలో కానీ గురుగారు గృహప్రాప్తి గురించి చెప్పండి అని అడిగారు. సో వాళ్ళ గురించి మనం ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. సో మేషరాశి వారు ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం మీరు ప్ర గృహప్రాప్తి కలగాలి అంటే ఈ ఇయర్ మొత్తం కూడా ప్రతి శనివారం రోజు ఏం చేయాలంటే, ప్రతి శనివారం పాయసము, నెయ్యితో చేసిన పాయసము మీరు వారం వారం చేయగలుగుతా అంటే వారం వారం చేయండి, లేదా వా నెలలో రెండు రెండు వారాలను చేయండి. అంటే అమాస తర్వాత వచ్చే మొదటి శనివారం, పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి శనివారం, ఈ రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫస్ట్ మీకు ఇన్కమ్ సోర్స్ పెరిగి అనవసరమైన ఖర్చులు తగ్గితే మీరు అక్కడే మీరు ఇల్లుకు కానీ దేనికి కానీ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మనం ఏదైనా లోన్ పెట్టుకున్నాం, ఆ లోన్ శాంక్షన్ కావాలి. కొంతమందికి చాలా టైం పట్టిపోతుంది, కొంతమంది ఫిఫ్టీన్ డేస్లో అవుతుంది, కొంతమంది వన్ మంత్లో అవుతుంది, కొంతమంది సిక్స్ మంత్స్ కూడా పడుతుంది. కాబట్టి సాటర్డే సాటర్డే మనకి చక్కెర మనం ఏంటంటే పాయసం కానీ చక్కెర పొంగల్ కానీ చేసుకొని దగ్గరలో ఎక్కడ ఏ టెంపుల్ ఉన్న నవగ్రహాల టెంపుల్ ఉన్నా సరే కానీ అక్కడికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే నల్లబట్ట ఒకటి తీసుకోండి. నల్లబట్ట ఒకటి తీసుకొని దానికి ఇటువైపు ఇటువైపు ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఒక చిన్న బెల్లం ముక్కేసి దాన్ని మూడేయండి. మూడేసేసి అది శని భగవానుడికి సమర్పించండి. శని భగవానుడికి సమర్పించిన తర్వాత ఆయనకి తేలాభిషేకం చేసి ఆయన కుడికాలు చిటికెన వేలు నుంచి మన బొటన్ వేలు దాకా ఒక ధారలాగా మంచిగా నూనె పోసుకుంటూ రండి. ఇది ప్రతినిత్యం కూడా మనము ఈ యొక్క శనివారం శనివారం మన అక్కడ శనిదేవుడికి ఆరాధన చేసుకోండి. తండ్రి ఎట్టి పరిస్థితుల్లో గృహప్రాప్తి కలగాలి, ఆదాయం పెరగాలి. ఎందుకంటే మీకు యూట్యూబ్లలో సగానికి సగం మీకు డైవర్షన్ చేసేది ఏంటంటే శని అది చేసేస్తాడు, శని ఇది చేసేస్తాడు. ఎవ్వరు ఏం చేయరు. శని కర్మకారకుడు కాబట్టి నువ్వేమన్నా లంగ పని దొంగ పని చేస్తే, ఎవరినన్నా మోసం చేస్తే అప్పుడు నీకు తప్పకుండా ఆయన దశ, అంతర్దశ, అర్ధాష్టమ శని వచ్చినా నీకు సుక్కలు చూపిస్తాడు. అదేం చేయకుండా నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళు. హనుమంతుల వారి ఆరాధన ఎందుకు చేయమంటారు? శని శని మనకి ఏడున్నర శని, అర్ధాష్టమ శని, శని మహాదశ స్టార్ట్ అయినప్పుడు హనుమంతుల వారి యొక్క ఆరాధన చేయ అంటాడు. ఆరాధన అంటే ఆ ఆరాధ్య దైవాన్ని తత్వం. ఆయన ఆయన జీవితాంతము ఉన్న రోజులు సుగ్రీవుడికి సేవ చేశాడు. తర్వాత రాముడు వచ్చాడు, రాముడికి సేవ చేశాడు. ఏడు చిరంజీవుల్లో ఒకలాగా ఇక్కడ మిలిపోయాడు. ఆయన జీవితంలో ఆయన కోసం బతికిందంటూ ఏ రోజు లేదు. కాబట్టి స్వార్థాన్ని వదిలేసి నీ పని దగ్గర కానీ అంత శ్రద్ధగా పనిచేస్తే శనిదేవుడు ఏం చేయడు. అదే అక్కడ మనం దొంగ తప్పించుకుంటూ ఉన్నాము, అది పని చేయి ఇది చేయి అంటే అప్పుడు ఇబ్బంది పెడతాడు. కాబట్టి శనిదేవుణ్ణి మనం ఏదో ఒక విలన్ లాగా మీకు ఫ్రేమ్ చేస్తారు కానీ ఏం లేదు. ఆ తండ్రి ఇవ్వటం మొదలు పెడితే నీకు ఇల్లు ఇచ్చేది ఆయన్నే, ఆయుష్ ఇచ్చేది ఆయన్నే, లాభాన్ని ఇచ్చేది ఆయన్నే, బిజినెస్లో డెవలప్మెంట్ ఇచ్చేది ఆయన్నే. నీ పిల్లలకు ప్రాపర్టీ నువ్వు రేపటి నాడు ఇచ్చిపోవాలంటే శనిదేవుడు కావాలి. మరి ఆయనతో ఎందుకు భయపడటం? ఆయనను కోరుకోండి మంచిగా మనస్ఫూర్తిగా, తండ్రిని నా వల్ల తప్పు జరిగితే తండ్రి క్షమించు. అలాగే మీకు యూట్యూబ్లో అంత లగ్జరీ కావాలంటే శుక్రుడిని పట్టుకోండి, ఓరిడి అవ్వ లగ్జరీ తర్వాత రాబోయి ఫస్ట్ అయితే పైసా రావాలి కదా. లాభం లేదు లగ్జరీ ఎడికలు అనుభవిస్తే అప్పులు చేయాలనా? చిట్టీలే పట్టుకొని చిట్టీలే పట్టుకొని నువ్వు పోయి ఎంజాయ్ చేస్తావా? గోవాకు పోతావా? హనీమూన్కి పోతావా? అరే ఫస్ట్ నీ దగ్గర లాభం రావాలి. ఇప్పుడు నెలకు నాకు పదివేలు వస్తున్నాయి, ఇరవై అయితే దాన్ని ఆ ఇరవైలో నేను కొంచెం దాపెట్టుకొని దాంతో నా భార్యకో పిల్లలకో ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అవ్వ లాభాన్ని ఇచ్చేది ధనాన్ని ఇచ్చేది శనిదేవుడు అయ్యా అంటే లగ్జరీ లగ్జరీ శుక్రుడు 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 అని చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేస్తారు అంతే. కాబట్టి ఇది శనివారం శనివారం ఖచ్చితంగా చెయ్యండి. ఇది ఒకటి. ఆ పాయసం అనేది అక్కడ భక్తులకు పంచండి, మీరు కన్జ్యూమ్ చేయకండి, అంటే మీరు తీసుకోకండి. ఇది ఒక పరిహారం. సెకండ్ వచ్చేసి ఇంట్లో ఎప్పుడు కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు మనకి సంక్రాంతికి ఏంటంటే ఇంట్లో చెక్కలు చెదారం అన్నీ తీసుకొచ్చి బయటే అంటారు. ఎందుకు అంటే పాత చెక్కలు ఉన్నాయా, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఖరాబ్ అయినవి ఉన్నాయా, వాచెస్ ఉన్నాయా, ఇవి ఉన్నప్పుడు నీకు ఇంట్లో రాహు ఆటోమేటిక్ యాక్టివేట్ అయిపోతాడు. చాలామంది ఏంటంటే టెర్రస్ ఎప్పుడు నీట్గా ఉంచరు, అది వానబడి పాకురు బట్టి పట్టి మొత్తం నీట్గా ఉండకపోవటం కూడా అట్లా ఉండటం వల్ల కూడా కూడా రాహు నీకు యాక్టివేట్ అయిపోతాడు. కాబట్టి టెర్రస్ నీట్గా ఉంచండి. నైరుతి వాయువం మూల మొత్తం ఎప్పుడుగా క్లీన్గా ఉంచండి. అక్కడేం చెత్త చెదారం వేయకండి. అక్కడ బరువులు వేసేయద్దు, అక్కడ బరువులు బరువులు పెట్టండి నైరుతులు అన్నట్టు కాదు. ఆ ప్లేస్ ఎప్పుడు కానీ క్లీన్ పెట్టుకోండి మేషరాశి వారు. దాంతోపాటు ప్రతినిత్యం కూడా వారానికి రెండు రోజులు శుక్రవారము బుధవారం రోజు స్నానం చేసేటప్పుడు ఏంటంటే మనకి ఈ మనకి ఇప్పుడు హైదరాబాద్ అయితేనేమో బేగం బజార్ కానీ చార్మినార్ కానీ వెళ్తే మనకు అత్తర్ అని దొరుకుతుంది. ఆ అత్తర్ అనేది మనం ఏం చేయాలంటే జాస్మిన్ ఫ్లేవర్ అత్తరు తీసుకోండి. ఎందుకు గురువు గారు అనుకుంటే, ఇప్పుడు మీకు ధనప్రాప్తి కలగాలి, నాకు అలాగే ఒంటి మీద ఏదైనా ఉన్నా వెళ్ళిపోవాలి అన్నప్పుడు ఏంటంటే అత్తర్ అనేది సువాసన, ఆయిల్ అనేది శని, శని శుక్రుడి యొక్క కలయిక. అంటే అది కొంచెం ఒక త్రీ డ్రాప్స్ బకెట్లో వేసుకొని శుక్రవారం బుధవారం బుధవారం శుక్రవారం ఈ రెండు రోజులు స్నానం చేసినట్టయితే అట్రాక్షన్ పవర్ పెరుగుతుంది. అది జాబ్లో అట్రాక్షన్ పవర్ పెరిగిందంటే ఇంక్రిమెంట్ ఇవ్వచ్చు, లేదా ప్రమోషన్ ఇవ్వచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నదానికన్నా బెటర్ ఆపర్చునిటీ రావచ్చు. అలాగే బిజినెస్లో ఉన్నాం, నీకు అట్రాక్షన్ పవర్ కావాలి. సో ఇది మన శుక్ బుధవారం శుక్రవారం చేస్తుంటే ఆటోమేటిక్గా అట్రాక్షన్ పవర్ అనేది పెరుగుతుంది. ఆ ధనం అనేది వచ్చింది అంటే అప్పుడు నువ్వు గృహ నిర్మాణం చేసుకోవచ్చు. దాంతోపాటు మేషరాశి వారు అయినంత వరకు ఏంటంటే కోపం ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ మన మేషరాశి వాళ్ళకి షార్ట్ టెంపర్ ఎక్కువ, తొందరపాటు ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే చేతికి ఒకటి వెండి కడ వేసుకోండి. వెండి కడ వేయటం వల్ల ఏమవుతుందంటే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఎందుకంటే నీకు ఇప్పుడు మనం మైండ్లో ఒక ఫిగర్ సెట్ చేసుకున్నావు, నీ నేను ఈ ఇయర్లో ఖచ్చితంగా చెయ్యాలి అన్న ఆలోచన నువ్వు అనుకున్నావు అనుకో, అది రాహుని ఫస్ట్ పాజిటివ్లోకి తేవాలి. సో రాహుని పాజిటివ్లోకి తేవాలంటే ఇక్కడ ఇది రాహుస్థానం, ఇవి రాహుస్థానం అంటాం. సో ఇక్కడ నువ్వు వెండి కడ వేసినప్పుడు చంద్రుడు రాహుని కంట్రోల్ చేస్తాడు, అనవసరమైన ఖర్చులు తగ్గిస్తాడు, ఏకాగ్రతను తీసుకొస్తాడు. అయితే ఇక్కడ నియమం ఏంటంటే వెండి కడ వేసుకునేటప్పుడు అది ఎటు పోయి కూడా వన్ కౌంట్ రావాలి. అంటే nineteen grams, twenty eight grams, thirty seven grams, forty six grams ఇట్లా నీ ప్రకారంగా బడ్జెట్ ప్రకారంగా చూసుకొని ఒకటి వెండి కడ వేసుకో, ఆటోమేటిక్గా బెస్ట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసి మన మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదులో గృహప్రాప్తి పొందే పూర్తి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇది మనం న్యూమరాలజికల్గా చెప్తుంది, ఇది నేనేం గోచారం చూసి చెప్పట్లేదు, ఏది కానీ మనకి ఇది ఆస్ట్రాలజీకి సంబంధమే లేదు. జస్ట్ ఇది ఏంటంటే మనం న్యూమరాలజికల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఫోర్ డిజిట్స్లో నైన్ నెంబర్. సో ఇది ఏమంటామంటే కుజరాహులు అంగారక యోగం అంటాం. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా ఈ పరిహారాలు చేసినట్టయితే మీకు ఇల్లు పెండింగ్ పడ్డా లేదా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్నా తప్పకుండా పూర్తి అవకాశాలనే ఏర్పడతాయి.